ఇసుక మాఫియా అరాచకాలపై మీడియా నుంచి గట్టి ఎదురుదెబ్బ పడింది. నిజాన్ని వెలుగులోకి తీసుకురావడమే నేరమయ్యే పరిస్థితుల్లో జర్నలిస్టులపై దాడులు ప్రజాస్వామ్యాన్ని కల్లుబొర్ల చేస్తున్నాయి. నిజామాబాద్ జిల్లా బోధన్లో జర్నలిస్ట్ తారాచంద్ను లక్ష్యంగా చేసుకుని క్వారీ నిర్వాహకులు చేసిన దౌర్జన్యం ప్రజాస్వామ్యంపై జరిగిన ఘోర దాడి. అక్రమ ఇసుక రవాణా విషయాన్ని బహిర్గతం చేసినందుకే ఈ దుష్టకృత్యం. ఇది కేవలం వ్యక్తిగత దాడి కాదు, నాలుగు స్తంభాలలో ఒకటైన మీడియాను కూలదొక్కాలనే కుట్ర. టీ న్యూస్ కథనాల నేపథ్యంలో అధికారులు అక్రమ క్వారీలను మూసివేసిన తర్వాత వచ్చిన ప్రతీకారం ఇది. ఈ దాడిని ఖండిస్తూ బోధన్ సబ్ కలెక్టర్కు జర్నలిస్టులు వినతిపత్రం అందజేశారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మా మాట నిస్సహాయంగా మౌనమవదు. ప్రజల పక్షాన నిలబడ్డమే మా వృత్తి ధర్మం. ఇసుక మాఫియా ఎంత బలంగా ఉన్నా మా కలం తలవంచదు అంటూ పత్రికా ప్రతినిధులు స్పష్టం చేస్తున్నారు.
और जो पुलिस ऑफिसर बोलो सब मीडिया को बोधन में रक्षण चाहिए सर। अब इन लोग रोड पे आके ऐसा करे तो सौ जन हजार आदमी मिलके टिप्पर वो इलीगल चला माफिया पूरा रोडों पे फुल रेता भर लेके रोडा पूरा खराब हो रहे सर। वो एक न्यूज कवर करे तो वैसा करे इन लोग पुतला जला रहे, डरा रहे। एसीपी साहब को पुलिस को इंफॉर्मेशन करो सब केस कराओ बोलो। और ये जो है ना सर, हमारे को सिक्योरिटी ना sir, Bodhan electronic media, news and electronic media sir, Telangana state में। Thank you. आवाज दो, आवाज दो। బోధన్ మీడియం దిష్టిబొమ్మ దగ్ధం చేయడమా? బోధన్ దిష్టిబొమ్మ దగ్ధం చేయడమా? టిప్పర్ యజమానులపై, టిప్పర్ యజమానులపై, కారు నిర్వాహకులపై, లారీ డ్రైవర్లపై నిన్న బోధన్ అంబేద్కర్ చౌరస్తాలో బోధన్ పరిసర ప్రాంతంలో ఉన్న టిప్పరు యజమానులు, సిద్ధాపూరు ఖండగం ఇసుక క్వారీ నిర్వాహకులు మరియు డ్రైవర్లు కలిసి టీ న్యూస్ దిష్టిబొమ్మ దగ్ధం చేయడాన్ని ఈరోజు బోధన్ ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ ఖండిస్తున్నాం. ఇది ఏమైనా చర్యగా భావిస్తున్నాం. దీనిపైన ఇటు రెవెన్యూ అధికారులు కానీ ఆ పోలీసులు కానీ ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళపైన చట్టమైన పరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే మా టీ న్యూస్ తారాచంద్ రిపోర్టరు గత పదిహేను సంవత్సరాలుగా ఎలక్ట్రానిక్ మీడియాలో మా మచ్చలేని రిపోర్టర్గా చలామణి అవుతున్నాడు. తన వృత్తిలో భాగంగా సిద్ధాపూర్ ఇసుక క్వారీ ఏదైతే నిబంధనలకు విరుద్ధంగా నడుస్తుంది, స్థానిక రోడ్లు ఖరాబ్ అవుతున్నాయని స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు ఆయన క్వారీకి వెళ్ళి న్యూస్ కవరేజ్ చేయడం జరిగింది. అది టీ న్యూస్ దాంట్లో పచ్చ పచ్చ ప్రసారం కావడం వల్ల ఉన్నత అధికారులు విచారణ జరిపి క్వారీలు మూసివేయడం జరిగింది. దీనిని కొందరు నాయకులు, క్వారీ నిర్వాహకులు, టిప్పర్ యజమానులు కుట్ర పన్ని ఉద్దేశపూర్వకంగా ఒక ఎస్సీ, ఒక గిరిజన నాయకుడు, మా గిరిజన రిపోర్టర్ అయిన తారాచంద్ దిష్టిబొమ్మ దగ్ధం చేస్తూ ఆయన బొమ్మకు నిప్పు పెట్టి కాళ్ళతో తన్నుతూ బెదిరిస్తూ నిన్న చేయడం జరిగింది. బిడ్డ, మేము మీ వెంట పడతాం, మా మీడియాకు తక్కంచనేస్తుర్రు. The press, the profession of the journalism, Indian constituency fourth మేమున్న ఫోర్త్ పిల్ల ఫోర్త్ ఎస్టేట్లో భాగంగా మీరు మీడియాకు అవమానపరిచినందుకు మేమందరము మీపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని స్థానిక ఎమ్మెల్యే కూడా దీన్ని పరిగణలోకి తీసుకొని వారిపైన చర్యలకు పాల్ప ఇవ్వాలని అధికారులను ఆదేశించాలని కోరడమైనది.
నమస్తే తెలంగాణ దినపత్రిక దగ్ధం చేస్తూ రిపోర్టర్ సీనియర్ రిపోర్టర్ బలరామరాజు గారి దిష్టిబొమ్మ దగ్ధం కార్యక్రమం చేపట్టడం చాలా హేయమైన చర్యగా జర్నలిస్టులు భావిస్తున్నారు. దాదాపు నలభై ఏళ్ల అనుభవం, జర్నలిస్ట్గా నలభై ఏళ్ల అనుభవం ఉన్న వ్యక్తి, మచ్చలేని జర్నలిస్టుగా జిల్లాలో గుర్తింపు ఉన్న వ్యక్తి, అలాంటి వ్యక్తి అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని, తమను బెదిరింపులకు గురి చేస్తున్నారని, క్వారీల వద్ద వసూళ్లకు పాల్పడుతున్నారని నిరాధారమైన ఆరోపణలు చేశారు. మేము ఈ రోజు కూడా చెప్తున్నాం, టిప్పర్ యజమానులకు, ట్రాక్టర్ యజమానులకు, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఒక్క ఆధారంతో రండి, మేము మీతో చర్చలకు సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ మీరు ఎక్కడ పిలిపిస్తే రావడానికి మేము రెడీగా ఉన్నాం. ఎక్కడైనా ఒక రూపాయి బలరామరాజు అనే వ్యక్తికి మీరు ఇచ్చి ఉంటే మీరు నిరూపించండి, మేము ఏ చర్యలకైనా సిద్ధంగా ఉంటాం. కానీ ఎవరి ప్రోద్బలంతోనో ఎవరి ప్రేరేపణతోనో మీరు ఇలాంటి కార్యక్రమాలు చేయడం, అక్రమాలు అవినీతికి పాల్పడే వ్యక్తులు ఈరోజు బైండ్ ఓవర్ కేసులు, ఇతర క్రిమినల్ కేసులు ఉన్న వ్యక్తులు రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేయడము, దిష్టిబొమ్మ దగ్ధం చేయడము, జర్నలిస్టులను భయభ్రాంతులకు గురి చేయడము చేస్తామంటే భయపడేది ఎవరు లేరు ఇక్కడ. మాకు జర్నలిజంలో ఇలాంటి ఒత్తిళ్లు ఉంటాయని మాకు ఎప్పుడో తెలుసు. ఆ ఒత్తిళ్లను తట్టుకొని ఇన్ని రోజులు ఈ జర్నలిజంలో కొనసాగుతూ వస్తున్నాం. మీలాంటి వ్యక్తులు ఇల్లి లీగల్గా కారు ఇలాంటి నెలలో నలభై రోజులు పర్మిట్లతో మీరు ఇసుక ఇసుక రవాణా చేస్తారు. కానీ పది నెలల పాటు మీరు చేసే దందా మొత్తం అక్రమ వ్యాపారమే, పగలు రాత్రి తేడా లేకుండా. మరి జర్నలిస్టులుగా మేము తలుచుకుంటే మీరు ఏ ఒక్క రోజు కూడా ఏ ఒక్క టిప్పర్ యజమాని కూడా మీరు ఒక చెంచా ఇసుకను కూడా తీసుకుని వెళ్ళలేరు ఇక్కడ ఈ ప్రాంతం నుంచి. అది గమనించాలి. అదే రకంగా మేము రెవెన్యూ పోలీస్ అధికారులకు కూడా చెప్తున్నాం. మేము సార్, నిన్న ఎవరైతే బోధనలో టిప్పర్ ట్రాక్టర్ యజమానులుగా చెప్తున్నారో ఆ వ్యక్తుల పైన ఈ బోధన్ డివిజన్ పరిధిలో ఇల్లీగల్ ట్రాన్స్పోర్టింగ్ సంబంధించి ఎన్ని బైండ్ ఓవర్ కేసులు ఉన్నాయి, ఎంతమందిపై ఇప్పటివరకు ఎలాంటి ఫైన్లు పడ్డాయి, మైన్స్ యాక్ట్ని ఉల్లంఘిస్తూ ఎన్ని టిప్పర్ల పైన ఎంతమంది యజమానుల పైన జరిమానాలు వేయబడ్డాయో వీటన్ని మీరు మీరు అన్ని చూసుకోవాలి, బహిర్గతం చేయాలి. ఇప్పటికీ ఒక్కొక్క పోలీస్ స్టేషన్లో రెండు మూడు బైండ్ ఓవర్ కేసులు ఉన్నాయి. అలాంటి వ్యక్తులు రోడ్లపైకి వచ్చి మా పొట్ట కొడతారా, మాకు ఇదే వృత్తి అంటే అంటే పొట్ట కోసం అని చెప్పేసి మీరు తప్పుడుగా వ్యాపారాలు చేస్తే మేము చూస్తూ ఊరుకోవాలా? మీరు తప్పుడు పనులు చేస్తే మేము వాటిని. కానీ బోధన అనేది ప్రశాంతమైన కేంద్రం. ఇక్కడున్న ఎమ్మెల్యే గారు అవినీతి అక్రమాలను సహించరు, ఇలాంటి దొంగ వ్యాపారాలను ప్రోత్సహించరు. మీరు దొంగ వ్యాపారాలు చేస్తూ, దొంగ వ్యవహారాలు చేస్తూ ఈరోజు అందరికీ బట్ట కాల్చి పడేసి ఆ బట్టను మీ అంతా మీరు దులుపుకోండి అంటే మేము సిద్ధంగా లేము. మేము ఎవరైనా కానీ టిప్పర్ యజమానులు కానీ, ట్రాక్టర్ యజమానులు కానీ, క్వారీలు నిర్వహిస్తున్న వ్యక్తులు కానీ, మీరెవరికైనా బలరామరాజు అనే వ్యక్తి ఒక రూపాయి ఇచ్చి ఉంటే మీరు బహిరంగంగా నిరూపించండి. మేము ముక్కు నేలరాయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మచ్చలేని వ్యక్తులపైన ఆరోపణలు చేస్తూ మేము రోడ్డెక్కి ధర్నాలు చేస్తే అబద్ధం నిజమవుతుంది అనుకుంటే ఊరుకునేది లేదు, సహించేది లేదు. మీ పైన క్రిమినల్ కేసులకు కూడా వెనకాడం. ఏ ఏ స్టేషన్లలో ఎవరెవరిపైన ఎలాంటి కేసులు ఉన్నాయో మాకు అన్నీ తెలుసు. మేము కూడా ముప్పై నలభై ఏళ్ళుగా జర్నలిస్ట్గా, సీనియర్ జర్నలిస్ట్గా మాకు అందరికీ తెలుసు. నిన్న ఎవరెవరు ధర్నాలలో వాళ్ళ పేర్లు, వాళ్ళ టిప్పరు నంబర్ సహా మాకు అన్నీ తెలుసు. అంతెందుకు, నిన్న ఎవరైతే ఒక వ్యక్తి నిన్న నిలబడి ఉన్నాడో, ఒక ప్రజాప్రతినిధి నిన్న ధర్నా చేసి సీనియర్ జర్నలిస్ట్ దిష్టి తన్నుకుంటూ ధర్నా చేసి దగ్ధం చేశాడో అదే వ్యక్తికి సంబంధించి ట్రాక్టర్లను నిన్న రూరల్ పోలీస్ రూరల్ ఎస్ఐ తీసుకొచ్చి నేను రాత్రి పోలీస్ స్టేషన్లో పెట్టారు రెండు ట్రాక్టర్లను, ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ అని చెప్పేసి. జవాబు చెప్పాయా నువ్వు? సమాధానం చెప్పడానికి. నిన్న సాయంత్రమే నీ రెండు ట్రాక్టర్లు తీసుకొచ్చి రూరల్ ఎస్ఐ పోలీస్ స్టేషన్లో పెట్టారు. పోలీస్ స్టేషన్ ఉన్న రెండు ట్రాక్టర్లు. మరి నువ్వు నిబంధనల గురించి, రూల్స్ గురించి నువ్వు మాట్లాడుతున్నావా? రూరల్ ఎస్ఐ గారికి మేము ఇప్పుడు కూడా చెప్తున్నాం, సార్ ఆ ట్రాక్టర్ యజమాని పైన మీరు మైన్స్ యాక్ట్ ప్రకారం కేసులు రాసి పంపండి, ఫైన్ వేసి పంపొద్దు, మీరు కోర్టుకు పంపండి. మాకు కూడా ఓపిక సహనం ఉంది, మాకు కుటుంబాలు ఉన్నాయి, మేము కూడా ఓపికన్నంత వరకే భరిస్తాం. కాబట్టి ఇలాంటి భవిష్యత్తులో ఇలాంటి రోడ్డెక్కి కార్యక్రమాలు చేపడతామంటే మేము కూడా ప్రజా సంఘాలను మిగతా అందరినీ కలుపుకొని మేము కూడా రోడ్డెక్కి సిద్ధంగా ఉన్నాం, మేమేం తక్కువ లేము. కానీ శాంతి భద్రతలకు విఘాతం కల్పించే చర్యలు ఎవరూ చేయకూడదని మేము కూడా ఓపిక సంయమనంతో ఈ రోజు వరకు ఉన్నాం. ఉల్టా చోరు కొత్వాలు కూడా అంటే అన్నట్టు మీరే తప్పులు చేస్తూ మీరే మా మీద బట్టకాల్చి పడేస్తామంటే మేము దానికి సిద్ధంగా లేము. ఏ రోజు కూడా ఏ టిప్పర్ యజమాని నుంచి కానీ ఏ ట్రాక్టర్ యజమాని నుంచి కూడా మేము రూపాయి తీసుకోలేదు, మాకు అవసరం లేదు కూడా. ఎవరికైనా మీరు ఇచ్చి ఉంటే అలాంటి వ్యక్తులపైన ఆరోపణలు చేసుకోండి, మీరు అలాంటి వ్యక్తులు నిరూపించండి. మీరు మీ దగ్గర ఆరో ఆరోప మీ దగ్గర ఆధారాలు ఉంటే వాటిని బహిర్గతం చేసుకోండి, అధికారుల దగ్గర కేసులు పెట్టుకోండి. కానీ రూపాయి ఇవ్వని వ్యక్తులపైన ఆరోపణలు చేసి దిష్టిబొమ్మ దగ్ధం చేస్తామంటే ఖబర్దార్ టిప్పర్ యజమానులారా.